హలో అండి, welcome back to my channel. ఈ రోజు వీడియోలో సేమియా పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. సేమియా చల్లబడినా సరే అస్సలు చిక్కబడకుండా ఉండాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు గీని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ గీ కొంచెం హీట్ అయ్యాక దీనిలో కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే కాజు బాదంని యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ అయిన తర్వాత వీటిలో కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఈ మూడు గీలో బాగా రోస్ట్ అవ్వాలి. ఈ విధంగా రోస్ట్ అయిన తర్వాత వీటిని సపరేట్గా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు సేమియాలను అయితే తీసుకుంటున్నాను. ఈ సేమియా అనేది బాగా రోస్ట్ చేసుకోవాలి కలర్ చేంజ్ అయ్యే వరకు. ఈ విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఏ బౌల్లో అయితే సేమియా వండుతామో అది బౌల్ని పెట్టుకొని ఒక కప్పు సేమియాకి 3 కప్పుల వరకు పాలనైతే తీసుకోవాలి. 3 కప్పుల పాలతో పాటు 2 కప్పుల వరకు వాటర్ని తీసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో తీసుకోవడం వల్ల సేమియా అనేది అస్సలు చిక్కబడకుండా చాలా బాగుంటుందండి. ఈ పాలన్నీ బాగా మరిగిన తర్వాత ఇందులో సేమియాని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా సేమియాని యాడ్ చేసుకున్న తర్వాత సేమియా ఉడకడానికి ఎక్కువగా టైం ఏం పట్టదండి, చాలా ఈజీగా సేమియా అనేది కుక్ అయిపోతుంది. ఈ విధంగా సేమియా ఉడికిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ వల్ల వచ్చే స్వీట్నెస్ అయితే సరిపోతుందండి. లేదు షుగర్ ఎక్కువగా తినేవారు అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ షుగర్ అంతా కరిగిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, semiya payasam అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. చల్లబడినా సరే అస్సలు చిక్కబడదండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఎలా కుదిరిందో ట్రై చేశాక నాకు కామెంట్ చేయండి. Bye bye.